శ్రీరాముడు యావత్ ప్రపంచానికే దార్శనికుడు. కుటుంబం, పరిపాలనా దక్షత, సంసారం, జీవన విధానం, పితృవాక్య పరిపాలన ఇలా అనేక గుణగణాలకు ఆదర్శమూర్తిగా నిలిచారు. అయితే మనకు శ్రీరాముడు అనగానే గుర్తుకు వచ్చేది రెండే దేవాలయాలు. ఒకటి తెలంగాణ భద్రాద్రి జిల్లాలోని భద్రాచలం, మరొకటి కడప జిల్లాలోని ఒంటిమిట్ట. ఈ రెండు ఆలయాలు పురాణ ప్రాశస్త్యాన్ని పొంది ఉన్నాయి. ఒకటి తానీషా ప్రభువుల కాలంలో రామదాసు నిర్మించినదైతే, మరోటి త్రేతాయుగంలో జాంబవంతుడి కాలంలో ప్రతిష్ఠించినది. ఒంటిమిట్ట దేవాలయానికి చాలా విశిష్టతలు ఉన్నాయి. ఇక్కడ మూడు ప్రధాన ద్వారాలు మాత్రమే ఉంటాయి. ప్రధాన గాలిగోపురానికి ఉత్తర, దక్షిణం వైపు మాత్రమే గాలిగోపురాలు ఉండటం ప్రత్యేకత. ఇవి కూడా ప్రధాన గోపురానికంటే చిన్నవిగా ఉంటాయి. ఈ రామాలయంలో నవమి రోజు కాకుండా పౌర్ణమి రోజున సీతాదేవి సమేత కోదండరామస్వామికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. అది కూడా పండువెన్నెల్లో ఆరుబయట కళ్యాణాన్ని నిర్వహించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ప్రస్తుతం ఈ ఆలయం టీటీడీ ఆధీనంలో ఉంది. ప్రతి ఏటా వీరే ఇక్కడి ఉత్సవాలను అంగరంగ వైభవంగా వైఖానస శాస్త్రం ప్రకారం అన్ని కైంకర్యాలను నిర్వహిస్తారు. కడప జిల్లా ఒంటిమిట్టలో ఉండే కోదండరామాలయంలో హనుమంతుడు ఎక్కడా కనిపించడు. ఒకే శిలలో సీతారామ లక్ష్మణుల ప్రతిమలు చెక్కబడి ఉన్నాయి. అప్పుడు మృకండు మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతాలక్ష్మణ సమేతుడై అంబులపొది, పిడిబాకు, కోదండం పట్టుకుని ఈ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశాడని పురాణం చెబుతోంది. ఈ విగ్రహాన్ని త్రేతాయుగంలో జాంబవంతుడు ప్రతిష్ఠించినదిగా చెబుతారు. అప్పుడు వనవాస సమయంలో శ్రీరామునికి ఇంకా హనుమంతుడు పరిచయం ఏర్పడని కారణంగా ఇక్కడ ఆంజనేయుడి ప్రస్తావన లేదని పురాణ ప్రతీతి. మనకు రామాయణం ప్రకారం కిష్కిందకాండలో హనుమంతుడికి శ్రీరామునికి మధ్య మైత్రి ఏర్పడినట్టు తెలుస్తోంది. అలాగే అరణ్యకాండలో చెప్పిన విధంగా శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణునితో ఈ స్థలంలో సేదతీరినట్లు ఇక్కడి స్థల పురాణం చెబుతోంది. లక్ష్మణునికి దాహం వేసిన సందర్భంగా బాణాలను భూమిపై సంధించి నీటిని తీసిన ప్రాంతమే లక్ష్మణ కోనేరుగా నేటికి ఉందని ఆలయ పండితులు చెబుతారు. ఒంటుడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు గ్రామంలో దొంగతనాలకు పాల్పడి ఈ కొండపై సేదతీరే సమయంలో శ్రీరాముడు వారికి స్వప్నంలో కనిపించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ ఆలయానికి ఆ పేరు రావడానికి కారణం ఒంటుడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు ఈ ఆలయాన్ని నిర్మించారు. అందుకే వారి పేరు మీదుగా ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది. అదేవిధంగా ఈ ప్రాంతాన్ని ఏకశిలా నగరం అని కూడా అంటారు. సీతాదేవి, రాముడు, లక్ష్మణ ప్రతిమలను ఒకే రాతిలో చెక్కబడి ఉండటమే ఈ పేరు రావడానికి కారణం.